ఈజీగా ఎలా డ్రా చేయొచ్చో చూద్దాం. ఓకే, చాలా సింపుల్గా మనం ఒక వీణ తెలుసు కదా మీ అందరికి, తెలుసా?
Yes.
ఆ వీణని ఎలా సింపుల్గా ఈజీగా మీటినట్టు మనం డ్రా చేద్దాం. ఓకే, ఫస్ట్ సర్కిల్ గీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్ అటాచ్ చేయాలి అంతే. నెక్స్ట్ ఇంతే. అండ్ నెక్స్ట్ జస్ట్ ఇక్కడ మనం దీన్ని కొంచెం లెంత్ ఇలా పెంచేసి ఇందులో. ఓకే, ఇప్పుడు అంతే, ఇతను సెట్టింగ్ పొజిషన్లో ఉన్నట్టు ఉంది. ఇప్పుడు మనము ఇక్కడ ఇక్కడ ఏంటి ఉంటాయి వీణై ఏముంటాయమ్మా?
Threads threads.
దీని నుంచి దీన్ని డ్రా చేస్తున్నాను. ఓకే, ఇతను వీణని ఇలా మీటుకుంటూ సాంగ్. ఓకే.